హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. మేము తిరుపతిలో ఉంటామని ఆల్రెడీ మొన్న గోవిందరాజ స్వామి టెంపుల్‌కెళ్ళిన తర్వాత ఒక వీడియో పోస్ట్ చేస్తే చాలామంది చాలా వ్యూస్ వచ్చాయి.
ఇవి చాలా బాగున్నాయి చూడు.
చాలామంది పెట్టిన కామెంట్స్ ఏంటంటే, ముగ్గులకి సంబంధించిన వీడియోనే క్లారిటీగా ఒక్క వీడియో లాగా చేయండి అనేసి అడిగారు.
ఇవన్నీ ఉన్నాయి స్టెన్సిల్స్ ఇవన్నీ.
మళ్ళీ నేనైతే గోవిందరాజ స్వామి టెంపుల్‌కి వెళ్ళాను. ఈ వీడియోలో కంప్లీట్‌గా ముగ్గులకి సంబంధించిన అన్ని టూల్స్ అండ్ టెక్నిక్స్ అన్నీ ఉంటాయి. నేనేం తీసుకున్నాను, వీటిని ఎలా యూజ్ చేయాలి, అసలు ఏ మిస్టేక్స్ చేస్తే సరిగ్గా రాదు, అవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. పాత వీడియో ఒకవేళ చూడకపోతే అది లింక్ డిస్క్రిప్షన్‌లోను అండ్ స్క్రీన్స్‌లోను ఇస్తాను. ఫస్ట్ ఇక్కడ చూపించాను కదా, girakalu అంటారు వాటిని. హోల్స్ ఉంటాయి, దాంట్లో ముగ్గు వేసుకుని ఇలా లాగితే మనకి ఏంటంటే గీతలు గీతల్లాగా పడతాయి. నేను పాత వీడియోస్‌లో, షార్ట్ వీడియోస్‌లో కూడా షేర్ చేశాను. అవి 3 వచ్చి మనకి 40 రూపీస్ అలా పడుతుంది. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇదైతే కింద మనకి నెట్లా ఉంటుంది. దీంట్లో కలర్స్ కానీ ముగ్గు కానీ వేసుకుని మనం ముగ్గుల్లో ఫిల్ చేసుకోవడానికి బాగుంటుంది. అది 10 to 20 rupees అలా ఉన్నాయి. ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క కాస్ట్ అయితే చెప్తున్నారు. నేను రీజన్ అంటే కొంచెం కాస్ట్ తక్కువగా ఉన్న ప్లేసెస్లో అయితే చూపిస్తున్నాను. కాస్ట్ ఎక్కడ తక్కువ ఉన్నదని కూడా నేను చెప్తాను. ఆ షాప్ డీటెయిల్స్ కూడా ఇమ్మన్నారు కదా, నేను విజిటింగ్ కార్డ్ అయితే యాడ్ చేస్తాను. ఒకవేళ మీరు తిరుపతి వస్తే కనుక ఆ షాప్కి వెళ్ళి తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ స్టీల్ బాక్సెస్ ఉన్నాయి కదా, అవి ఏంటంటే రకరకాలు ప్రింట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ప్రెసెంట్ ఇప్పుడు ఉన్నవి ఏంటంటే, నేను లాస్ట్ టైం తీసుకున్నప్పుడు ఫ్లవర్ లాంటిది తీసుకున్నాను, కానీ ఇప్పుడైతే పాదాలు, శ్రీవారి పాదాలు, స్వస్తికు, ఓము ఇలాంటివి మాత్రమే ఉన్నాయి. ఇంకా వేరే వేరే కూడా ఉంటాయి, అవి అయితే అయిపోయాయట. ఇక్కడే మనకి girakalu కూడా ఉన్నాయి పక్కన. ఈ స్టీల్ బాక్స్ వచ్చేసి 20 రూపీస్ మనకి. ఒక్కొక్క చోట 30, 40 అలా కూడా చెప్తున్నారు. ఫైనల్గా అయితే 20 రూపీస్కే అడగండి మీరు అడిగితే కనుక. ఈ స్టెన్సిల్ ఏంటంటే చాలా పెద్దది, అంటే మనం అన్నం తినే ప్లేట్ కంచం ఉంటుంది కదా, అంత పెద్ద సైజ్ మాట. వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఈ స్టెన్సిల్ వచ్చేసి 50 రూపాయలు, 60 రూపాయలు అలా చెప్తున్నారు. కానీ నేనైతే 40 రూపీస్కి తీసుకున్నాను. నేను తీసుకున్నా కూడా మీకు చూపిస్తాను. 2 స్టెన్సిల్స్ అయితే తీసుకున్నాను. ఈ స్టెన్సిల్ కూడా తీసుకునేటప్పుడు మనం మెయిన్ చూసుకోవాల్సింది, మనకి ఇక్కడ పెయింట్ లాగా కనిపిస్తుంది చూడండి, పింక్ కానీ బ్లూ కానీ రెడ్ కానీ, అది ఫిల్ చేసిన చోట ఎలా ఉంది, మనకి తెల్లగా కనిపిస్తుంది కదా, ఆ తెల్లగా ఉన్న చోట హోల్స్ అనేవి క్లోజ్ అవ్వకుండా ఓపెన్గా ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. ఎందుకంటే అప్పుడే మనకి ముగ్గు అనేది ప్రాపర్గా పడుతుంది అనమాట. మెయిన్ స్టెన్సిల్ తీసుకునేటప్పుడు తీసుకోవాల్సిన మెయిన్ అసలైన జాగ్రత్త. తర్వాత ఇవన్నీ మనకి తెలుసు కదా, ముగ్గులు ప్రింట్లు వేసుకోవడానికి కరెక్ట్ మనం రేడియంవి అలా కూడా ఉన్నాయి. అవి వచ్చేసి ఒక్కొక్కటి 70 రూపీస్, 50 రూపీస్ అలా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన దానికంటే ఒక 20-30 రూపీస్ తక్కువకే అడగండి. ఇది 40 రూపీస్ చెప్పారు, ప్లాస్టిక్ది ఇది. ఇదేంటంటే మామూలుగా girakamuggulu టైప్ వస్తాయి, అంటే అవి అయితే హోల్స్లో నుంచి పడుతుంది కదా, ఇదేంటంటే మనకి చుక్కలు చుక్కలు డిజైన్ లాగా పడుతుంది. పాతకాలంలో ఇవి అల్యూమినియంతో వచ్చేవి, ఇప్పుడైతే స్టీల్ది అయితే 50 రూపాయలు, ప్లాస్టిక్ది అయితే 40 రూపాయలు అని చెప్పారు. ఈ స్టెన్సిల్స్ కూడా చాలా చిన్న సైజు, పెద్ద సైజు అలా ఉన్నాయి. బాగా చిన్న సైజు అయితే 20 రూపాయలు ఉంది. ఈ షాప్లో కొంచెం ఎక్కువే చెప్పారు. వేరే షాప్లో అయితే 10 రూపాయలకి తీసుకున్నాను నేను, అది కూడా చూపిస్తాను.
ఇది ఒక్క షీట్ వచ్చేసి 70 రూపీస్ చెప్పారు. ఇది చాలా పెద్దగా ఉంది. మనకి గుమ్మం దగ్గర పడిపోతుంది, కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. ఈ పక్కన సైడ్స్ లాంటివి కొనాలంటే అవి ఒక్కొక్కటి 70 రూపీస్ అలా చెప్పారు, కానీ 40 రూపీస్కి అలా అడిగితే ఇచ్చేస్తారు. చిన్న చిన్న స్టిక్కర్స్ కూడా ఉన్నాయి రేడియం. ఇవి నా చేతిలో ఉంది చూస్తున్నారు కదా, ఇదైతే ఒక్క 10 రూపీస్ మాట. నేను 10 రూపీస్కి తీసుకున్నాను. ఇక్కడ ఈ షాప్లో చాలా తక్కువ ఉన్నాయి. మీరు 10 నుంచి కొంచెం సైజు పెద్దదైతే 20 రూపీస్ అలా ఉన్నాయి. మిర్రర్స్ కూడా ఇక్కడ అమ్ముతున్నారు అన్నమాట. ఈ షాప్కి సంబంధించిన నేను విజిటింగ్ కార్డ్ అయితే పెడతాను. ఒకవేళ వెళ్తే కనుక ఆ షాప్ విజిట్ చేయండి. ఈ షాప్లో మనకి ఈ ముగ్గుకి సంబంధించిన అన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్లో అయితే ఉన్నాయి. ఇక్కడ చిన్న చిన్న బాక్స్ లాగా ఉన్నాయి చూడండి. స్టీల్వి కూడా ఉన్నాయి చూస్తున్నారు కదా. స్టీల్లో కూడా మనకి ఇక్కడ ముగ్గులు ప్యాటర్న్స్లో స్టీల్ బాక్సులు దొరుకుతున్నాయి. అంతకుముందు చూపించిందంటే ఓన్లీ స్వస్తిక్, ఓము, ఓన్లీ శ్రీవారి పాదాలు మాత్రమే ఉన్నాయి. కానీ ఇక్కడైతే అక్కడ స్టీల్ బాక్సుల మీద ముగ్గులు ప్రింట్లు అంటే ఫ్లవర్ ప్రింట్స్ అలాంటివి ఉన్నాయి. ఇక్కడ ఆయన తీస్తున్నారు చూస్తున్నారు కదా. ఇవి అమెజాన్లో వుడ్వి దొరుకుతున్నాయండి. ఆ వుడ్వి అయితే ఒక్కొక్కటి 300, 400 ఉన్నాయి. ఇవైతే మనకి 40 to 50 rupees, 30 rupees అలా అమ్ముతున్నారు అనమాట. దీంట్లో ఎక్కువ ఏంటంటే మనకి నేమ్స్ వచ్చినవే వచ్చేసాయి ఎక్కువగా హిందీలో. కానీ కొన్ని ప్రింట్స్ ఉన్నాయి కానీ అంత బాగాలేదు. ఏంటంటే స్టాక్ అయిపోయాయంటే ఇంకా చాలా వస్తాయంట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇవన్నీ 10 రూపీసే. 10 నుంచి 15 రూపాయలు చెప్పారు ఇవి. దాని పక్కన ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి చూడండి, అదైతే 10 రూపాయలు. వేరే షాపులతో అంటే ఇవి చాలా కంపేర్ చేస్తే చాలా తక్కువ. ఇది కూడా చూసారా, ఈ స్టెన్సిల్కి మనకి చుట్టూ ప్లాస్టిక్ వచ్చింది. దానివల్ల ముగ్గు వేసేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. గ్రిప్ అనేది బాగుంది. మామూలువి ఇంకా వేరే స్టెన్సిల్స్ అయితే అవి ఏంటంటే మనకి జల్లెడికి లోపల ప్లేట్లు వస్తాయి కదా, ఈ ఐరన్ రింగ్ లాంటిది అలా వస్తుంది. ఐరన్ రింగ్లా వచ్చింది మనకి 20 రూపీస్ చెప్తున్నారు. ఇది కూడా 20 రూపీస్ అనేసి అన్నారు. ఇది దానికంటే ఇది చాలా బెటర్గా ఉంది, కాస్ట్ కూడా తక్కువ. ఈ ప్లేట్లు చూసారా, ఇవైతే మనకి 30 రూపీస్ అలా ఉన్నాయన్నమాట. 20 రూపీస్కి అడిగినా ఇస్తారు మనకి. దీంట్లో కూడా అన్ని శంకు చక్రాలు, స్వస్తికు, ఓము అవి మాత్రం ఉన్నాయి ఆ స్టీల్ ప్లేట్లు. ఇప్పుడు నేను చేత్తో పెడుతున్నాను కదా, ఇవైతే 10 రూపాయలు మాత్రమే. చిన్న చిన్న ప్రింట్స్ అక్కడ చూడండి, మనకి నామాలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ నేను ప్లేట్లు ఓపెన్ చేస్తున్నాను కదా, అన్ని ఇంచుమించు 10, 20, నెక్స్ట్ 30 అలా మాత్రమే ఉన్నాయి. ఇంకా అంతకు మించి ఇక్కడ కాస్ట్ అయితే లేవు. బాగా పెద్ద స్టెన్సిల్ మాత్రమే మనకి 40 రూపాయలకి ఇస్తున్నారు. ఇంకా 40 రూపాయలు ఫైనల్ అండి. నేనైతే 40 రూపాయలకి తీసుకున్నాను. ఇవి కూడా మనకి 10 రూపాయలు, 15 రూపాయలు అలా ఉన్నాయన్నమాట. అన్ని ఇంచుమించు సేమ్ కాస్ట్. ఈ షాప్ లో అయితే బాగున్నాయి, బాగా అనిపించాయి కూడా. నేనైతే ఒక 2 చిన్నవి తీసుకున్నాను. పెద్దగా పొడుగ్గా ఉన్నవి తీసుకుందాం అనుకున్నాను, కానీ దాంట్లో నాకు డిజైన్ నచ్చలేదు. లేకపోతే నేను కంపల్సరీ తీసుకునేదాన్ని. ఎందుకంటే వుడ్వే మనకి అమెజాన్లో చాలా రేటు ఉన్నాయి కదా, అందుకని ఇంకా అవి తీసుకోలేదన్నమాట. ఇక్కడ సేమ్ పక్క షాప్లో అయితే ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. ఇవి ఏమన్నారంటే ఈచ్ ఏదైనా సరే 50 రూపీస్ అన్నారని నేను ఇయర్ రింగ్స్ అయితే చూసాను. దీంట్లో కూడా మనం వెతుక్కోవాలి కానీ మీనాకారి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. మీనాకారి ఇయర్ రింగ్స్ మనకి ఆన్లైన్లో వచ్చేసి 200 పైనే ఉన్నాయి. లేదంటే 100 రూపీస్, 150 అలా. చిన్న చిన్నవే మనకి 150, 120 అలా ఉన్నాయి మీషోలోనే. ఇక్కడ మీనాకారి ఇయర్ రింగ్స్ వెతుక్కోవాలి. చాలా రకాలు ఉన్నాయి. నేనైతే కొన్ని వరకు షూట్ చేశాను. ఒకటైతే తీసుకున్నాను నేను. అది ఏంటంటే పికాక్ ఫెదర్ ఇది ఇక్కడ ఉంది కదా, ఇదైతే తీసుకున్నాను. ఇది కూడా మనకి 50 రూపీసే. ఏంటంటే కొంచెం పేపర్ ఊడిపోయినవి అవి ఉన్నాయి, వెతుక్కొని తీసుకోవాలన్నమాట. కొన్ని అయితే బాగున్నాయి, కొన్ని అయితే కొంచెం డ్యామేజ్ అయినట్టుగా ఉన్నాయి. కానీ మనం చూసి తీసుకుంటే 50 రూపీస్కి వర్త్ అనిపించింది. చాలా రకాలైతే ఉన్నాయి ఈ షాప్లో అయితే. పిల్లలకి సంబంధించినవి చాలా రకాల బొమ్మలు, మీకు ముఖ్యంగా ఏంటంటే వుడ్తో చేసిన వస్తువులు చాలా ఉన్నాయి. వుడ్తో చేసినవి నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. వుడ్తో ఏంటంటే పిల్లలకి యాక్టివిటీస్ లాంటివి ఉన్నాయి. ఇక్కడ ఫ్లూట్ అయితే నిహాల్ తీసుకుంటాను అనేసి అంటే తీసుకున్నాం, కానీ వాళ్ళు 100 రూపీస్ అన్నారు. అడిగితే 50 రూపీస్కి ఇచ్చేస్తారు. ఇది చూడండి, ఇక్కడ నేను ఇంకా ఫ్లూట్ తీసుకోవాలి. ఇదైతే వెనకాల వీపు ఎప్పుడైనా గోక్కోవడానికి అంట దురద వచ్చినప్పుడు. నాకైతే చాలా సిల్లీగా అనిపించింది. ఆ తర్వాత ఇవి చూడండి, ఇదైతే గేమ్ అన్నమాట. నార్మల్గా ప్లాస్టిక్లో చూస్తూ ఉంటాం కదా మనము, అలా కాకుండా వుడ్తో చేసినవి. ఇవి ఏంటంటే వుడ్తో చేసినవి పిల్లలకి ఈకో ఫ్రెండ్లీ ప్లస్ చాలా ఇంకా లైఫ్ టైం ఉంటాయి వుడ్తో చేసిన వస్తువులు. ఇది కూడా చాలా బాగుంది గేము. ఇవన్నీ ఇంచుమించు చెక్కతో చేసినవి కాబట్టి కొంచెం కాస్ట్ అనేది కొంచెం ఎక్కువే ఉంది. పప్పెట్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడైతే. ఇదిగో ఇది కూడా గేమ్ అంటండి, నాకైతే తెలీదు. కుషాల్ అయితే చెప్పాడు నాకు ఇది ఆడడం వచ్చు మమ్మీ అని ఎక్స్ప్లెయిన్ చేశాడు. తీసుకుంటారా అంటే వద్దని అన్నారని నేను తీసుకోలేదు. అది 450 రూపీస్. నంబర్స్ ఉన్నాయి కదా బ్లాక్స్లో ఉండి అవి. ఇంకా చాలా ఉన్నాయండి. గిటారు, వామన గుంతల గేము అంటే లాస్ట్ టైం చూపించాను కదా వామన గుంతల గేమ్ అది అని, ఇంకా చూపించలేదు. పెన్స్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. అంటే లైట్ వచ్చే పెన్స్. నిహాల్ అయితే ఒకటి తీసుకున్నాడు. ఫస్ట్ దానిలోంచి మనం బబుల్స్ లాగా బబుల్స్ ఊదుకోవచ్చు, రాస్తుంటే పెన్ లైట్ వస్తుంది, చిన్న ప్రింట్ పడుతుంది అన్నమాట. అది వచ్చేసి 50 రూపీస్ అన్నారు. గన్తో ఉన్న పెన్ను అలాంటివి ఉన్నాయి. ఇక్కడ నేను ఇక్కడ బాక్స్ చూపిస్తున్నాను కదా, ఈ స్టోన్ ఐటమ్ ఇదంతా సెట్ వచ్చేసి 400 రూపీస్ అంట. చాలా కాస్ట్ అన్నారు, తగ్గరు అనేసి చెప్పారన్నమాట. దీంట్లో అయితే అసలు తగ్గించేది ఏముండదండి. ఆ స్టోన్ అది బాక్స్తో పాటు వస్తుందన్నారు, అంతే అండి. ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసిన తర్వాత నేను నా దగ్గర ఉన్న muggu tools అయితే చూపిస్తున్నాను. అంతకు ముందు తీసుకున్నవి ప్లస్ ఈ రోజు తీసుకున్నవి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మొన్న నాకు ఒక సబ్స్క్రైబర్ అడిగారు, ఇవి పెద్ద చాక్ పీసెస్ ఉన్నాయి కదండి కలర్వి, తిరుపతిలో ఎక్కువ దొరుకుతాయి, ఇవి అసలు ముగ్గు పెడితే ప్రాపర్గా వస్తుంది, చాలా బాగా వస్తుందండి. కాకపోతే నానబెట్టి పెట్టుకోవాలన్నమాట. అంటే నీటిలో ఉంచేసి మనం కడిగే ముందే నీటిలో వేసేసుకుంటే మనం కడిగి అంత ముగ్గు పెడుతున్నాం అనిపించుకునేసరికి కరెక్ట్గా చాలా బాగా పట్టుకుంటాయి ఫ్లోర్ని, చాలా కలగా కూడా కనిపిస్తాయి. తర్వాత సుద్ద తెలుసు కదా, ఇది ఇక్కడ కొంచెం తేలిగ్గా ఉంటుంది మామూలు సుద్ద కంటే. ముగ్గు సౌభాగ్య ముగ్గు అయితే నేను వాడుతుంటాను. మేము గచ్చు మీద పెడతాం కాబట్టి ముగ్గు ఏం పెట్టను, నేను ఎక్కువ సుద్దతోనే పెడతాను.
ఈ టూల్ కూడా నేను అప్పుడు తిరుపతి గోవిందరాజ స్వామి టెంపుల్ దగ్గర తీసుకున్నానండి. ఎక్కువ వస్తాయన్నమాట లైన్స్, ఒక 5 లైన్స్ లాగా వస్తాయి. దాని నిండా ముగ్గు ఫిల్ చేసేసి వేసుకోవడమే. ఇవి girakalu. ఈ 3 వచ్చి సెట్ వచ్చి నేను 40 రూపాయలకి కొన్నాను. మనం 30 రూపాయలకి అడిగినా కూడా కొంటారు. నిన్న షాప్లో అడిగితే 30 రూపాయలకి ఇస్తామనేసి అన్నారు. నేను అప్పుడు కొన్నప్పుడు అయితే 40 రూపాయలు. ఇవి కూడా ముగ్గేసుకుని ఆ హోల్స్ ఎక్కడున్నాయో అక్కడికి లైట్‌గా ఇలా బెండ్ చేసి ఇలా లాగితే ఆ గీతల్లాగా పడతాయన్నమాట. మనకి ఎన్ని గీతలు ఉంటే అన్ని, 4 గీతలు, 3 గీతలు, 6 గీతలు ఉన్నవి ఉన్నాయి కదా. ఈ నెక్స్ట్ ఈ బాక్సెస్ నేను ఆల్రెడీ ఇందాక చూపించాను కదా. ఇలా ప్లాస్టిక్వి కూడా ఉన్నాయి. ఇవేంటంటే ముగ్గు వేసేసి ప్రింట్ వేసుకోవాలి. ఈ స్టెన్సిల్స్లో కానీ, ఈ బాక్స్ లాగా చూపించాను కదా, ఈ బాక్స్లో కానీ మనం అసలు ముగ్గు పిండి వేయకూడదు. అప్పుడు ముగ్గు పిండి వేస్తే అస్సలు ప్రాపర్గా రాదు. బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి వేస్తేనే ఈ స్టెన్సిల్స్లో అనేది మనకి బాగా పడతాయన్నమాట. ముగ్గు ఏంటంటే గరుకుగా ఉంటుంది కదా, ఈ హోల్స్లోంచి కిందకి దిగదు. కాబట్టి ముగ్గు పిండి వేయకూడదు, బియ్యం పిండే వేయాలి. అది చాలామంది తెలియక స్టెన్సిల్ అసలు రావట్లేదు అని అంటున్నారు. ముగ్గు పిండి వేయకుండా బియ్యం పిండి వేసి చూడండి, మీకు చాలా తేడా వస్తుంది, చక్కగా పడతాయి. నేను 2 బ్లూవి నిన్న తీసుకున్నాను అనమాట, చిన్నవి 2, ఈ పెద్ద 2 స్టెన్సిల్స్ దీపావళికి వాటికి బాగుంటుంది, దీపం ఉన్నదైతే. ఇదేమో డిజైన్లా ఉంటుందని తీసుకున్నాను. ఈ చిన్న చిన్న రెడ్ కలర్లో ఉన్నాయన్నీ అంతకుముందు తీసుకున్నది. ఇది కూడా నిన్నే తీసుకున్నానండి. ఇది 20 రూపీస్ మాట. చుట్టూ ప్లాస్టిక్ వచ్చింది. మనం వేసేటప్పుడు కూడా నేను బియ్యం పిండే వేస్తున్నాను, కానీ మూవ్ అయిపోయింది చూసారా. మూవ్ అయిపోయినప్పుడు ప్రాపర్గా రాలేదు. స్టెన్సిల్ని చాలా గట్టిగా పట్టుకోవాలి, అస్సలు కదపకూడదు. వేసేటప్పుడు ఫింగర్తో పైనుంచి కిందకి ఇలా అంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. కదిలినప్పుడు ఎలా వచ్చిందో, కదలలేనప్పుడు ఎలా వచ్చిందో చూడండి. ఇక్కడ నేను వేస్తుంటే నేహాల్ కూడా అది ఫిల్ చేస్తానన్నాడు. వాడు సేమ్ ఎలా అన్నాడు అలాగే ఫింగర్తో పక్క నుంచి పక్కకు లాగుతూ ఉంటే ఇలా ముగ్గులు అయితే పడతాయి. ముగ్గు రాలేని వాళ్ళకి ఈ టూల్స్ చాలా బాగా యూజ్ అవుతాయి. ముగ్గు వచ్చిన వాళ్ళకైనా సరే నీట్గా చాలా బాగా అంత ప్రాపర్గా వస్తాయి. మనం ఇంతంత చిన్న చిన్న డిజైన్లు పెట్టలేం కదండి. ఈ ప్రింట్ చూసారా, దీంట్లో కూడా నేను ముగ్గు పిండే వేశాను. ట్యాప్ చేసేటప్పుడు టపాలమని కొట్టేయకుండా అలా కొట్టేసాం అనుకోండి, ఆ హోల్స్లోంచి ముగ్గు అనేది బయటకు వచ్చేస్తుంది. జస్ట్ ఇలా స్లోగా టచ్ చేసినట్టుగా టచ్ చేయాలి. అంటే మరీ స్లోగా టచ్ చేస్తే అక్కడ ఫ్లవర్ పడలేదు చూసారా. మరీ గట్టిగా ప్రెస్ చేస్తే బయటకు వచ్చేస్తుంది. కాబట్టి మీడియంగా జస్ట్ అలా టచ్ చేస్తూ ఉంటే ఈ ప్రింట్స్ అనేవి చాలా బాగా పడతాయి. గడపల దగ్గర అయితే ఈ ముగ్గులు చాలా బాగుంటాయి, తులసి కోట దగ్గర కానీ అలాంటి చోట. ఇదే అండి ఈరోజు వీడియో. నేను muggu tools తీసుకున్న షాప్ డీటెయిల్స్ ఇస్తా అన్నాను కదా, ఇదే అండి ఆర్ఎస్ ఫ్యాన్సీ స్టోరు. దీంట్లో మనకి బ్రాసా ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. నేను అది కూడా వీడియో తీశాను. ఇప్పటికే వీడియో చాలా లాంగ్ అయిపోయింది కదా. ఈ షాప్ వచ్చేసి ఎగ్జాక్ట్గా మనకి ఎంట్రన్స్లో ఉండదు, గాలిగోపురంకి కొంచెం దగ్గరలో ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఉంటుందన్నమాట. ఆర్ఎస్ ఫ్యాన్సీ స్టోర్ అని చూడండి. ఇక్కడ చాలా బాగున్నాయి థింగ్స్ అయితే. ఇదేం ప్రమోషన్ కాదు, జస్ట్ అడిగారు కాబట్టి చెప్తున్నా. నెక్స్ట్ వీడియోస్లో అయితే అది షేర్ చేస్తాను. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. పాత వీడియోస్ కూడా చూడండి. నా ఛానల్లో ఈ షాపింగ్ వీడియోసే కాకుండా ఉమెన్కి సంబంధించిన ఆర్గనైజేషన్ కానీ, కిచెన్ టిప్స్ కానీ, చాలా ఈజీ అండ్ క్విక్గా చేసుకునే పనులు చాలా ఉంటాయి. ఒకసారి ఆ వీడియోస్ కూడా చూసి నచ్చితే ఛానల్ని ఫాలో అవడానికి ట్రై చేయండి. Thank you so much for watching. Next వీడియోతో కలుద్దాం.